రామగుండం ఎన్టిపిసి గుర్తింపు సంఘం ఎన్నికల్లో బిఎంఎస్ విజయం సాధించింది. గురువారం జరిగిన పోలింగ్లో మొత్తం రెండు వందల పన్నెండు ఓట్లకు గాను రెండు వందల ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. పోలైన ఓట్లలో బిఎంఎస్కు నూట రెండు ఓట్లు రాగా ఐఎన్టీయూసీకి తొంభై నాలుగు, సిఐటియుకి పన్నెండు ఓట్లు లభించాయి. దీంతో బిఎంఎస్ తన సమీప అభ్యర్థిగా నిలిచిన ఐఎన్టీయూసీపై ఎనిమిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించింది. మూడున్నర దశాబ్దాల తర్వాత బిఎంఎస్ విజయం సాధించడం పట్ల యూనియన్ శ్రేణుల నుండి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఫలితాలు వెలువడిన తర్వాత బిఎంఎస్ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి బిఎంఎస్ నాయకులకు శుభాకాంక్షలను తెలియజేసి ర్యాలీలో పాల్గొన్నారు. కాగా ఎన్నికలలో గెలిచిన బిఎంఎస్ మూడు సంవత్సరాల పాటు గుర్తింపు సంఘంగా కొనసాగనుంది.
भारत माता की, भारत माता की, भारत माता की। मातरम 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 मातरम।
प्यार से बोलो, ఈతరం మాతరం, ఈతరం మాతరం.
भारत माता की, माता की।
ఈ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ప్రజలు ఏ రకమైన మార్పును కోరుకుంటా ఉన్నారనేది అనేక ఎన్నికల విజయం ద్వారా, తీర్పు ద్వారా ఇవాళ ప్రజలు తెలియపరుస్తూ ఉన్నారు. అదే రకంగా ఎన్టీపీసీలో జరిగినటువంటి కార్మిక్ సంఘ ఎలక్షన్లలో భారతీయ మజ్దూర్ సంఘ్ బిఎంఎస్కి మరి ఎన్టీపీసీ కార్మిక వర్గం ఈరోజు విజయాన్ని అందించడం నిజంగా కూడా చాలా గొప్పదిగా భావిస్తూ ఈ విజయం కార్మికులదిగా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత అనేక మార్లు ఇవాళ ఇక్కడ ఐఎన్టీయూసీకి అవకాశం ఇస్తే కార్మికులని ఏ రకంగా ఇబ్బంది పెట్టిండ్రు, క్షోభకి గురి చేసిండ్రు అనేది ఇవాళ అనేక అణచివేతల ద్వారా ఇవాళ కార్మికులలో ఒక చైతన్యంతో ఇవాళ బిఎంఎస్కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇవాళ విజయం సాధించినటువంటి మా బిఎంఎస్ నాయకత్వానికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ నిజంగా కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికలలో, విద్యార్థి సంఘం ఎన్నికలలో ఢిల్లీలో కావచ్చు, హైదరాబాద్ హెచ్సియులో కావచ్చు, మరి ఏబీవీపీకి అక్కడ అవకాశం ఇచ్చిండ్రు. ఈ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా మరి సాధారణ ఎన్నికలైతేనేమో నరేంద్ర మోడీ గారిని, ఇవాళ కార్మికులకు సంబంధించినటువంటి ఎన్నికలు ఎక్కడ జరిగినా కూడా బిఎంఎస్కి వాళ్ళ అవకాశం ఇస్తా ఉన్నారు. మరి వాళ్ళ ఇక్కడి నుండి మా విజయ దుందుబి రామగుండంలో ప్రారంభం కాబోతా ఉన్నది. కార్మికుల పక్షాన బిఎంఎస్ నిలబడి వారికి సంబంధించినటువంటి హక్కుల కోసం వారు నిరంతరం కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ.
స్వాగతం, స్వాగతం. ఈరోజు ఎన్టిపిసి గత ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఒక నిరంకుశ ఒక పాలన నుండి రజాకారులు ఎలాగో విముక్తి పొందారో, నేడు ఒక మంచి ఘన విజయం సాధించిన బిఎంఎస్ ఈ విజయాన్ని కార్మికులందరికీ అంకితం చేస్తున్నాం.